A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ మీద ఆల్ అని క్లిక్ చేయండి. చేయడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలైనా ఎలాంటి యంత్ర పరికరాలైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం కొత్త trolley అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2024 సంవత్సరానికి చెందింది. ఇది కొత్త trolley, అసలు ఇంతవరకు యూజ్ కూడా చేయలేదు, సిల్. ఈ trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం డిస్టిక్ తాళ్ళూరు మండలంలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,90,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మీరు ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరిన్ని సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.